హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఇది లాస్ట్ వీడియో పెట్టాను కదా,
దాని కంటిన్యూషన్ అనమాట. సో ఇంటికి వచ్చేసాక నైట్ లైట్గా టిఫిన్ చేసేద్దామని సేమియా ఉప్మాకైతే అంతా రెడీ చేసింది అమ్మ. సో నన్ను అయితే తాలింపు పెట్టేముందనమాట. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకో ఉప్మా అయితే చేస్తాను. చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ ఉప్మా. సో వెజిటేబుల్స్ అన్నీ వేస్తే ఉప్మా మంచి టేస్ట్గా ఉంటుంది కదా. పిల్లలు అయితే కూర్చున్నారు, టీవీ చూస్తున్నారు. ఇంకా వాళ్ళకి పెట్టేశాను. ఇంకా నేను కూడా తినేసి ఇంకా అమ్మ నేను కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా పడుకుని పోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ భీమవరం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. సో ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా అందరం టిఫిన్ చేసి అయితే రెడీ అయిపోయాము. టిఫిన్ లైట్గా ఇడ్లీ చేసిందమ్మ. తొందరగా తినేసి 9:30 కల్లా స్టార్ట్ అయ్యాము. సినిమా వచ్చేసి 10:45 అనమాట. భీమవరం 45 మినిట్స్ పడుతుంది మా ఊరు నుంచి. ఇంకా అందరం రెడీ అయిపోయి మా తేజు మా యశు అయితే ఆటలు అనమాట. మా తేజు బాబు మా యశుని వదలు, యశు వదిన యశు వదిన అనేసి ఇంకా భీమవరం థియేటర్కి అయితే వచ్చేసాం. పేరు మర్చిపోయాను, విజయలక్ష్మి ఏదో మరి. ఏ మూవీకి వెళ్ళామంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి అయితే వెళ్ళాము. సినిమా అయితే చాలా బాగుంది. ఈసారి పండగకి వచ్చిన 3 మూవీస్ అయితే మేము చూసేసాము. డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్
చూసాము. ఇదిగోండి సాంగ్ అయితే వచ్చింది. యశు అయితే అమ్మ సాంగ్ వచ్చింది అనేసి
ఫీల్ అయిందనమాట. సినిమా అయితే బాగుంది. ఈ సినిమాలో బుల్లిరాజు యాక్ట్ చేశాడు కదా, ఆ బాబు మా వదిన వాళ్ళ ఊరే చాన్మిల్లి, గణపవరంకి కొంచెం దగ్గర అనమాట. మా షాప్కి వాటర్ పట్టుకోవడానికి వాళ్ళ డాడీ వస్తుంటారనమాట. మా డాడీ కూడా ఆ అబ్బాయిని చూశారు అని చెప్పారు. సో మంచి భలే హ్యాపీ అనిపించింది, మనకి తెలిసిన అబ్బాయి ఇంత ఫేమస్ అయ్యి భలే యాక్ట్ చేశాడు సినిమాలో అని చెప్పేసి. మా డాడీ అయితే వస్తాడమ్మా మన షాప్కి, తనకు చెల్లి కూడా ఉంది, చాలా సైలెంట్గా ఉంటుందని చెప్పారు. అవునా అనుకున్నాను నేను. ఇంకా సినిమా అయిపోయాక టెంపుల్కి అయితే వచ్చేసాము, మావుళ్ళమ్మ టెంపుల్కి. ఇక్కడ తీర్థం అవుతుంది 1 మంత్. సో జనవరి 13కి స్టార్ట్ అయితే ఫిబ్రవరి 13 అలా ఉంటుంది అనమాట. మేము వెళ్ళేసరికి సినిమా అయ్యాక వెళ్ళాము మేము. ఈవినింగ్ టైంలో వెళ్తే కనుక రష్ ఉంటుందని చెప్పి సినిమా అయిపోయాక ఇంకా వెంటనే లంచ్ కూడా చేయకుండానే తీర్థం టెంపుల్కి అయితే వచ్చేసాము. తీర్థం చూసారు, మొత్తం ఇయర్ రింగ్స్, స్పెక్స్ మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇది 61వ వార్షికోత్సవం అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
కొనుక్కోవాలి నాకైతే అర్థం కాలేదు, కానీ ఏవో కొనుక్కున్నాను. అవి మీకు
ఎప్పుడైనా ఏం కొనుక్కున్నాను. టెంపుల్కి అయితే ఇంకా కాలు కడుక్కొని వెళ్ళిపోయాము. దర్శనం అవడానికి ఇంచుమించు ఒక 15 మినిట్స్ అయితే పట్టిందనమాట. ఈ చుట్టూ లైన్లో నుంచి వెళ్ళాలి, పెద్ద జనం లేదు. ఈవినింగ్ టైం అయితే చాలా 1 అవర్ పైనే పడుతుంది. ఒకసారి అలాగే లేట్ అయిందనమాట. ఎప్పుడు వచ్చినా ఇలాగా మధ్యాహ్నం టైం అయితే తొందరగా దర్శనం అది అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా ఇది బ్యాక్ సైడ్. తర్వాత ఇంకా వీడియో అయితే తీయలేదు నేను.
దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసామన్నమాట. వచ్చేసరికి 2 అలా అయింది, 1:45. సో ఇంకా నేను కొన్ని షాప్స్ దగ్గర ఆగుతుంటే మా హస్బెండ్ అన్నారు లంచ్ చేసి వద్దాంలే, సో కొద్దిసేపు ఏమైనా కావాలంటే కొనేసుకొని ఇంకా అప్పుడు ఎగ్జిబిషన్కి అయితే వెళ్దామన్నారు. మా యశమ్మ అయితే నిద్ర వచ్చేసింది. సో మీకు ఈ వీడియోలో ఏంటంటే మా యశు ఫస్ట్ టైము పిలకలు వేసుకుందనమాట.
అయితే మేము లండన్కి వచ్చాం కదా, లండన్ బ్రిడ్జ్కి వచ్చాం. లండన్ బ్రిడ్జ్ చూడడానికి మీకు చూపిస్తాను చూడండి.
అది కూడా డాకు మహారాజు సినిమా చూసాం ముందు రోజు. అందులో పాప పిలకలు వేసుకొని క్యూట్గా ఉంది కదా, నువ్వు వేసుకుంటే చాలా క్యూట్గా ఉంటావురా అంటే తనకి నచ్చి వేయమందనమాట. చాలా క్యూట్గా ఉంది ర్యాబిట్ పిల్లలాగా. ఇంకా తీర్థం నుంచి నేను కూడా షాపింగ్ చేసేసి ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి లండన్ బ్రిడ్జ్ థీమ్ అయితే పెట్టారనమాట. ఈసారి లాస్ట్ ఇయర్ ఫిషెస్ది పెట్టారు. సో అప్పుడైతే నేను వీడియో షేర్ చేయలేదు, ఎడిట్ చేద్దాం అనుకుని అలా అయిపోయింది అనమాట. సో కొన్ని ఏంటంటే వీడియోస్ పెడదామన్న లైన్గా పెడితే వ్యూస్ రావట్లేదు. 4-5 డేస్ గ్యాప్ ఇచ్చి పెడితేనే వ్యూస్ వస్తున్నాయి. అందుకు నేను ఇంత లేట్గా పోస్ట్ చేయడం అయితే అవుతుంది. సో లైన్గా పెట్టేసి వ్యూస్ రాకుండా ఎందుకు అని ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. 4-5 డేస్కి ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ అనమాట. మేము ఎర్లీగా వెళ్ళడంతో ఖాళీగా ఉంది. ఇంకా అక్కడ వచ్చేసి 10 రూపీస్ ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నాను, ఇంకేం కొనుక్కోలేదు. యశు వెళ్ళగానే బాల్స్లోకి ఆడేస్తానని చెప్పింది అనమాట. ఏది ఎక్కుదామన్నా ఒక్కోటి 80 రూపీస్. సో చాలా రేట్లు పెంచేశారు. మా చిన్నప్పుడు అయితే 30 రూపీస్ అలా ఉండేవి. అది రంగుల రాట్నం అవే ఉండి ఇప్పుడు ఇవన్నీ ఎంతెంత కాస్ట్ అబ్బా. ఇంకా అన్నయ్య, నేను, అమ్మ ఒకటి ఎక్కాము. అదేంటో తెలియదు కానీ ఒక సైడ్కి బరువు అయిపోయింది, కార్నర్కి వచ్చేసింది. ఇంకా సో కొంచెం వీడియో తీసి ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేసాను పడిపోద్దామని చెప్పేసి. తర్వాత ఇంకా మా హస్బెండ్ నేను బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కాము. లక్కీ ఇంకా ఎక్కలేదనమాట. ఇంకా లాస్ట్లో జైంట్ వీల్ అయితే అమ్మ, నేను, లక్కీ కూడా ఎక్కాము. సో చాలా బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళేసరికి 8:30 అయితే అయిందనమాట. ఎప్పుడు మీద ఈసారి కొంచెం ఎర్లీగానే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళాక ఏదో లైట్గా టిఫిన్ చేద్దామని అనుకున్నాము. ఎందుకంటే అందరి పొట్టలు ఖాళీ లేవు, మార్నింగ్ నుంచి ఏవో తింటానే ఉన్నామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ డే సండే అనమాట. సండే ఇంకెక్కడికి ప్లాన్స్ ఏం లేవు, ఫుల్ రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. బాగా టైర్డ్ అయిపోయాము అందరం, పిల్లలు కూడా. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అయితే చూడండి.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఈరోజు లాస్ట్ డే. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే చేపల పులుసు, అలాగే సండే కదా చేపల ఫ్రై, ఇదిగోండి పులుసు. ఇంకా మేము తినలేదు, అందరూ అయిపోయి అమ్మ నేను ఉన్నాను. అమ్మ వచ్చేసి మా తేజ్బాబు తినిపిస్తుంది. ఇది ఫిష్ ఫ్రై, సో నార్మల్ రైసే అనమాట. ఇంకా రేపు మేము వెళ్ళిపోతున్నాం. మండే మార్నింగ్ 5కి ట్రైను, చూడాలి ఏ టైంకి వస్తుందో. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే లేట్ అయ్యింది. ఇంకా లగేజ్ అది సర్దాలి. ఇదిగోండి అమ్మ చేసిన సున్నుండలు, అలాగే పూతరేకులు. ఎప్పుడు సున్నుండలు పూతరేకులు కామన్ అనమాట. ఇంకా బయట ఏమైనా కొనుక్కుని మీకు చూపిస్తాను నా లగేజ్ ప్యాకింగ్ ఎలా చేసుకుంటామో.
ఇంక ఇక్కడ ఈవినింగ్ చికెన్ పకోడీ అయితే వేస్తున్నాను నేను. సో కళాయిలో ఆయిల్ పెట్టేసి మార్నింగే చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. ఇందులోనే కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా అన్నీ వేసి పెట్టేశాను. సో పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే మరిగిపోయింది, ఫ్రై చేసేయడమే. సో చికెన్ పకోడీ లక్కీ బాబు కన్నా, లక్కీ బాబు వాళ్ళ డాడీ కన్నా చాలా ఇష్టం. సో ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా చేస్తాము, అలాగే నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తుంటాను అనమాట. ఇంకా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేయాలంటే మరీ హైలో చేయకూడదు, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే లోపల వరకు కుక్ అవుతుంది. సో కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. సో ఫ్రై అయితే అయిపోయింది. నేను తీసుకెళ్ళి మా హస్బెండ్కి లెమన్ అది వేసుకొని తింటే బాగుంటుంది కదా. ఇంకా ఇద్దరం తినేసాము. తర్వాత పిల్లలు కూడా పెట్టేసి అన్నయ్య వచ్చాడు, అన్నయ్య కూడా పెట్టేసాము అనమాట. ఇంకా అందరం తినేసాము. ముందు రోజు భీమవరంలో లీచీ ఫ్రూట్ అయితే తీసుకున్నాము. లీచీ ఫ్రూట్ పావు కేజీ 200 అని చెప్పాడు. సరే ఇంకా ఎలాగో లక్కీకి ఇష్టము అని చెప్పి ఇంకా అర కేజీ తీసుకున్నాము. అసలు అవి తిన్నట్టే ఉండవు కదా, లోపల గింజ పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఇష్టం అదే తింటుంది. సో ఇదంతా నా లగేజ్ అనమాట, మొత్తం బయట పెట్టేశాను. అమ్మ సర్దాలి ఇంకా. సో నా లగేజ్ ఎక్కువ అమ్మే సర్దుతుంది, నాకు ఎలా సర్దుకోవాలో తెలీదు. ఇంకా ఇషం అయితే లీచీ ఫ్రూట్ తింటుంది, నచ్చాయి అంటే బాగా. ఇంక ఇక్కడ చూడండి తింటూ ఫేస్ ఎక్స్ప్రెషన్ అయితే ఎలా ఇస్తుందో. సో ఇంకా ఆ రోజు నుంచి పిల్లకలు అయితే అలాగే కంటిన్యూ చేస్తుంది అనమాట. స్కూల్కి కూడా వేసుకెళ్తుంది బాగానే. పూతరేకులు అమ్మ ప్యాకింగ్ చేస్తుంది. ఈసారి పూతరేకులు చేసింది, వీడియో అయితే తీయలేదు. ఇంకా పూతరేకులు, సున్నుండలు ఇవి వచ్చేసి కరివేపాకు పొడి, అలాగే పుదీనా పచ్చడి, చికెన్ ఆవకాయ తీసుకున్నాం అనమాట. ములక్కాడలు ఇక్కడ చాలా బాగుంటాయి. మా వదిన వాళ్ళు ఇచ్చేవారు కానీ ఇప్పుడు అక్కడ కాపు తగ్గిపోయిందంట, ఇంకా అందుకు బయట కొనేసి తెచ్చారు డాడీ. ఇదిగోండి లీచీ ఫ్రూట్స్ చెప్పాను కదా. ఇంకా బెల్లం సున్నుండలు అవన్నమాట. ఇదిగోండి లగేజ్ సర్దేసి నెక్స్ట్ డేకి రెడీ అయిపోవడమే.
లగేజ్ అంతా సర్ది పడుకునేసరికి 11:30 12 అయితే అయిపోద్ది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము దిగిన కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నాను. సో మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా. So thank you for watching, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.